సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను స్వాగతిస్తూ పార్టీలకి అతీతంగా ప్రతి ఒక్కరూ వైసీపీలో చేరుతున్నారని వైసీపీ Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి విడదల రజని అన్నారు. తాజాగా జగన్ సమక్షంలో వైసీపీ తీర్థం పుచ్చుకున్న చందు సాంబశివరావు, టీవీ రావు, ఉస్మాన్ తో పాటు ఇతర నాయకులతో కలిసి రజనీ సోమవారం మీడియాతో మాట్లాడారు. చంద్రమౌళి నగర్ లోని రజనీ క్యాంప్ కార్యాలయంలో జరిగిన ఈ సమావేశంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మంచి చేసే ప్రభుత్వానికి, మంచి చేసే మనిషికి ప్రజలు ఎప్పుడూ కూడా అండగా ఉంటారు. ఈరోజు మనం చూస్తున్నట్టయితే మన Guntur పశ్చిమ నియోజకవర్గంలో కూడా అలాంటి మంచికే ప్రజలు మద్దతు పలుకుతూ ఉన్నారు. అలాంటి మంచి నాయకుడికే ప్రజలు మద్దతు పలుకుతూ ఉన్నారు. అలాంటి గొప్ప పాలనకే ప్రజలు మద్దతు ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం చూసినట్టయితే మనతో పాటు మన Guntur వెస్ట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్ట్రెంగ్తన్ చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలను, అడుగులను తీసుకొచ్చినటువంటి రెవల్యూషనరీ స్టెప్స్ కావచ్చు, రిఫార్మేషన్స్ కావచ్చు, ఈ అన్నిటికీ కూడా ఆకర్షితులై మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాతో పాటు ఉన్నటువంటి సీనియర్ నాయకులు చందు సాంబశివరావు గారు, నేను చెప్పనవసరం లేదు, పొలిటికల్గా ఎంత సీనియర్ అనుభవం ఉంది, ఇక వారి నేపథ్యము మన Guntur లో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అలాంటి గొప్ప గొప్ప పొలిటికల్గా ఎంతో అవగాహన ఉన్నటువంటి సీనియర్ నాయకులు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావటము చాలా సంతోషకరమైనటువంటి విషయం. అలాగే టీవీ రావు గారు, మరి వారు ఎంతటి సీనియర్ పొలిటీషియనో, ఎంత రాజకీయంగా మరి నాలెడ్జ్ ఉన్నటువంటి వ్యక్తో, మరి ఇంతటి గొప్ప వ్యక్తులు ఈరోజు మా ముఖ్యమంత్రి గారి విధి విధానాలు నచ్చి మరి పార్టీలోకి రావడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. అలాగే వీరిశెట్టి సుబ్బారావు గారు, మరి వారు వారి యొక్క పార్టీలో ఏ విధమైనటువంటి సేవలు అందించారనే విషయం ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఉస్మాన్ గారు మీతో మాట్లాడారు, అలాగే షాజిత్ మీతో మాట్లాడారు. కాబట్టి ఈ సీనియర్ నాయకులందరూ కూడా వీళ్ళ వీళ్ళ పార్టీలకు సంబంధించి ఏ విధమైనటువంటి గొప్ప సేవల్ని వారు అందించారు, ఏ విధమైనటువంటి సర్వీస్ని వాళ్ళు ఇచ్చారనేటువంటి విషయం మన Guntur లో అందరికీ కూడా తెలుసు. మరి వీరందరూ కూడా ముఖ్యమంత్రి గారి సమక్షంలో మొన్న పార్టీలోకి రావటం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. మరి ఈరోజు అందరూ కూడా మరి ఈ విషయాల్ని పంచుకుందామని ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ అనేది కండక్ట్ చేసుకోవడం జరిగింది. వారందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా వారందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినందుకు వారందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. సెక్టార్స్లో ఉన్నటువంటి ప్రజలు ఎంతగా ఈరోజు వాళ్లకు లబ్ధి జరిగింది, ఎంతగా జగనన్న పాలన రాష్ట్రంలోని ప్రజల్లో అనేక విధాలుగా ఒక చెరగని ముద్ర వేసుకుందనేది ఈ రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా చెప్తారు. మనం ఎన్నడూ చూడలేదు, మనం ఎన్నడూ వినలేదు, ఇప్పుడు చూస్తున్నాం. జగనన్న పాలన వల్ల ఈరోజు అనేక రిఫార్మ్స్ ఈ రాష్ట్రంలో వచ్చాయి. ప్రజలకు ఎన్నడూ ఎప్పుడు ఊహించుకోలేనంతటువంటి మేలు జరిగింది. ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు మనం చూసినట్టయితే ఈరోజు అనేక సంక్షేమ పథకాల వల్ల రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఈరోజు రాష్ట్రంలో జరిగినటువంటి అభివృద్ధి వల్ల ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఒక అభివృద్ధి దిశగా అడుగులు ముందుకు వేస్తూ ఉంది. ఇక ముందు ముందు కూడా ఇవి కొనసాగించుకోవాలి. ముందు ముందు కూడా ఇలాంటి ఒక సంక్షేమాన్ని ముందు ముందు కూడా వాళ్ళ యొక్క కుటుంబాల సంతోషం కోసం ప్రజలు బాగుండాలంటే ఇలాంటి సంక్షేమాన్ని మేము కాపాడుకోవాలి అనేటువంటి ఒక ఆలోచన ప్రజల్లోనే ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి జగనన్న పాలనని ప్రతి ఒక్కరూ కూడా జగనన్న పాలనని హర్షించి జగనన్న పాలనకి మద్దతుగా ఉండాలని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా మరీ ముఖ్యంగా చూసినట్టయితే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు ప్రతి ఒక్కరూ కూడా మరి ఎంత పెద్ద ఎత్తున మద్దతుగా ఉంటున్నారో మేమంతా సిద్ధం సభల్లో మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. కాబట్టి ఈ రాష్ట్రంలో పేదలకు మంచి చేసినటువంటి ఒక నాయకుడిగా, ప్రజలకు ఒక ప్రజల యొక్క గుండెల్లో ఒక చెరగని ముద్రని తన యొక్క పాలన తనదైన పాలనతో ముద్ర వేసుకున్నటువంటి ఒక గొప్ప నాయకుడిగా మరి ముఖ్యమంత్రి గారు చేసినటువంటి మంచి పనులు రాష్ట్ర ప్రజల గుండెల్లో మరి మిగిలిపోయాయి. ఎప్పుడు కూడా ఒక మంచి ముద్రని వేసుకున్నాయి. ఇవి కొనసాగించుకునేటువంటి బాధ్యతను ఈరోజు రాష్ట్రంలోని ప్రజలే తీసుకున్నారు. ఎందుకంటే ప్రజల్లో ప్రజలు ఇస్తున్నటువంటి ఆశీస్సులు కావచ్చు, ప్రజలు వ్యక్తపరుస్తున్నటువంటి మద్దతు ద్వారా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ప్రజలంతా కూడా మరలా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ముఖ్యమంత్రిని చేసుకునేందుకు సిద్ధంగా ఉన్నారని చెప్పి మనకంతా కూడా స్పష్టంగా అర్థమవుతోంది.
ఈ నెల పదమూడవ తారీఖున గౌరవ మంత్రివర్యులు, మన నియోజకవర్గం క్యాండిడేటు, Guntur వెస్ట్ క్యాండిడేటు శ్రీమతి విడదల రజనీ గారి ప్రోత్సాహంతో, అలాగే అయోధ్య రామిరెడ్డి గారి మోటివేషన్ తోటి నేను సీఎం గారిని కలవటం, సీఎం గారి ఆశీస్సులతోటి పార్టీలో చేరటం జరిగింది. అప్పటి వరకు కూడా నేను భారతీయ జనతా పార్టీలో రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా పనిచేశాను. అంతకుముందు తెలుగుదేశం పార్టీలో కూడా పదిహేను సంవత్సరాలు పనిచేశాను. రెండు వేల నాలుగు నుంచి యాక్టివ్గా పాలిటిక్స్లో పనిచేస్తున్న నాకు రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి కార్యక్రమాలు చేపట్టారు, ఏం జరిగింది, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి స్కీమ్స్ని ఆయన ఇంట్రడ్యూస్ చేశారు, ఎలా పనిచేశారు అనేది చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేయడానికి, అవగాహన చేసుకోవడానికి, దాన్ని మరి విమ విమర్శనాత్మకంగా చూడటానికి ఒక అవకాశం దొరికింది. రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా అనేక స్కీమ్స్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్రడ్యూస్ చేస్తున్నారో వాటిల్లో మెజారిటీ స్కీమ్స్ని నేను కూడా పబ్లిక్గా, మీడియా పరంగా అనేక డిస్కషన్స్లో నేను వాటిని సపోర్ట్ చేశాను, ఓపెన్గానే ఎండోర్స్ చేశాను వేరే పార్టీల్లో ఉన్నప్పటికీ. దానికి కారణం ఏంటంటే, ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యం అంటేనే ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజలు ఏర్పాటు చేసుకునే ఒక సిస్టమ్. ఈ సిస్టంలో ప్రజలందరినీ భాగస్వాములు చేయాలని, ఈ ప్రజల్లో ఎవరికైతే ఎక్కువగా అవసరాలు ఉన్నాయో, ప్రభుత్వంతో అవసరాలు ఉన్నాయో, ప్రభుత్వం మేలు చేయగలదో ఆ సెక్షన్స్కి ప్రభుత్వం అండగా నిలబడాలనేదే ప్రజాస్వామ్య స్ఫూర్తి. దీని ఏమంటారంటే, మనం మన సొసైటీని ఒక పిరమిడ్ లాగా ఊహించుకుంటే ఎక్కువ మంది కింద ఉంటారు. వాళ్ళకి బేసిక్ నీడ్స్ అంటే కనీస అవసరాల కోసం పాపం వాళ్ళు సతమతమవుతుంటారు. వాళ్ళని గుర్తించి వాళ్ళకి అండగా ఉండి వాళ్ళకి ఒక నివాసం ఏర్పాటు చేయటం, వాళ్ళు మంచి బట్టలు ఏర్పాటు బట్టలు వేసుకునే విధంగా సహాయపడటం, వాళ్ళకి ఫుడ్ విషయంలో సెక్యూరిటీ ఇవ్వటం, ఫుడ్ అందచేయటం, విద్యను అందజేయటం, వైద్యాన్ని అందచేయటం, ఇవి కనీస అవసరాలు ప్రభుత్వాలు గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజాస్వామ్యానికి ఫండమెంటల్ ప్రిన్సిపల్స్ కూడా అవే. అయితే మరి గత ప్రభుత్వాలు చేయలేదా అంటే చేసి ఉండొచ్చు అరకొరగా. జగన్మోహన్ రెడ్డి గారు డెఫినెట్గా రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా ఈ అంశాలని కోర్ ఇష్యూస్గా తీసుకుని దీని మీదే ప్రధానంగా ఫోకస్ చేస్తూ ఇవి సరిగ్గా ఉన్నప్పుడే ప్రజలు ఆరోగ్యంగా, ఆనందంగా, కేపబుల్గా తయారవుతారు. వీళ్ళు రాబోయే తరాలకి మంచి ఊతంగా నిలబడతారు. ఇవాళ ఉన్నటి బాలబాలికలే రేపటి పౌరులు. వాళ్ళని తీర్చిదిద్దితేనే మనకి మానవ వనరులు అభివృద్ధి చెందుతాయి. కాబట్టి ఇలా ఇప్పటి అవసరాలు, రాబోయే తరం అవసరాలని గుర్తిస్తూ ఈ సెక్షన్స్ని పైకి తీసుకురావాలని చెప్పేసి ఆయన ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నాన్ని నేను హండ్రెడ్ పర్సెంట్ గత ఐదు సంవత్సరాలుగా సపోర్ట్ చేశాను. మరి ఈ ఐదు సంవత్సరాలుగా నేను ఇక్కడికి రావచ్చు కదా, ఇక్కడ ఉండే సపోర్ట్ చేయొచ్చు కదా అని కొంతమందికి అనుమానం రావచ్చు. ప్రతిదానికి ఒక టైం ఉంటుంది, ప్రతిదానికి అసెస్మెంట్ పీరియడ్ ఉంటుంది, ప్రతిదానికి ఇంక్యుబేషన్ పీరియడ్ ఉంటుంది. మనం స్కీము ఇంట్రడ్యూస్ చేయటంతోనే సరికాదు, ఆ స్కీము ఎలా ఇంప్లిమెంట్ అవుతుందో చూడాలి, దాంట్లో మంచి చెడులు చూడాలి, అది సస్టైనబుల్ అవునా కాదా చూడాలి, దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మళ్ళీ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వం ఎలాంటి, ఈ నాయకులు, ఈ నాయకత్వం ఎలాంటి ప్రయత్నం చేస్తారో కూడా చూడాలి. జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల రూపంలో ఇస్తున్నటువంటి ఈ స్కీమ్స్ అన్నీ కూడా బాటమ్ ఆఫ్ the పిరమిడ్ని పైకి తీసుకురావడంతో పాటు, అంటే పేద బడుగు బలహీన వర్గాలను ఒక స్టెప్ పైకి తీసుకురావాలి అనే సదుద్దేశాన్ని ఆయన విడిచిపెట్టకుండా మళ్ళీ రెండో టర్మ్ ఎలక్షన్స్కి వెళ్తున్నప్పుడు కూడా నేను అదే దాన్నే ప్రమోట్ చేస్తాను, నేను స్టిక్ అయి ఉన్నాను, నేను వణకను తొణకను, నేను I'm committed to my my core principles అని ఏదైతే అనగలుగుతున్నాడో that shows his strength. అది ఆయన బలాన్ని, ఆయన వాదనకున్న బలాన్ని చూపిస్తుంది. కాబట్టి now is the right time for me to join forces అని అనిపించింది నాకు. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి ప్రయాణం చేయాలని నిర్ణయించుకోవడం, దానికి మేడం గారు, మేడం రజనీ గారు, అలాగే అయోధ్య గారు, ఇంకా అనేక మంది నాకు Yscrcp లో ఉన్నటువంటి మన జిల్లాలో ఉన్న నాయకులందరూ కూడా ఏదో ఒక టైంలో నాకు పరిచయమే, ఫ్రెండ్సే, కొంతమంది బంధువులే. వాళ్ళందరి ప్రోత్సాహం కూడా ప్రోత్సాహంతో కూడా నేను పార్టీలోకి రావడం జరిగింది.